Vinayaka Chavithi రోజు వినాయకుని పూజకి పాలవెల్లి ఎందుకు కడతారో తెలుసా? పాలవెల్లి విశిష్టత గురించి తెలుసా? అలాగే ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు గణేశుని పూజకి ప్రతీకలు అని ఎందుకు అంటారో తెలుసా? గణేశుని నిమజ్జనం గురించి విశిష్టత తెలుసా? మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొడితే ఆ అప్డేట్స్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా గంటను కొట్టిన ఉత్సాహంతోనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అసలు వినాయక చవితికి మనం పాలవెల్లి ఎందుకు కడతాం, ఎలా కడతాం అనేది ముందుగా తెలుసుకుందాము. మేమైతే ప్రతి సంవత్సరం పాలవెల్లి కడతాము. ఏదో వీడియోస్ లో చూపించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇలా చేయటం లేదు. మా ఇంట్లో మేము ఎలా చేస్తాము అనేది వీడియో చేసి చూపిస్తున్నాను. అక్కడ చూపిస్తున్న పాలవెల్లి కూడా మా నాన్నగారు ఇంట్లోనే తయారు చేశారు. ఇప్పుడు పాలవెల్లి ఎలా కట్టామో తెలుసుకోండి. 4 టబ్బులు తీసుకున్నాం, దాంట్లో బియ్యంతో నింపేశాము. అలాగే పందిర్లా వేసుకోవాలి కాబట్టి 4 కర్ర ముక్కలు గాని లేదా పైపులు గాని తెంచుకొని దానికి ఈ పాలవెల్లిని అటాచ్ చేసుకొని దారంతో కట్టేశాము. దానికి సపోర్టివ్ గా కొంత దారంతో కిటికీకి కట్టేశాం అనమాట. ఇప్పుడు మనకి పాలవెల్లితో తయారు చేసిన పందిరి తయారైపోయింది. ఇప్పుడు ఆ పాలవెల్లి ఎందుకు కడతామో తెలుసుకుందామా? వినాయక చవితి అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ. అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతిని పూజిస్తూ ఉంటారు. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలు అందుకునే దేవుడు. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా మనం పాలవెల్లిని కడుతూ ఉంటాము. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా చెప్తూ ఉంటారు. మనకి ఆకాశంలో నక్షత్రాల సమూహాన్ని అంతా కలిపి పాలపుంత అంటూ ఉంటాం కదా. అలాగే ఈ పాలవెల్లిని పాలపుంతతో పోలుస్తారనమాట. అలాగే పాలవెల్లిలో కట్టే పూలు, పండ్లు, కాయలు వీటన్నిటినీ కూడా ఆ నక్షత్రాల సమూహంతో పోలుస్తారు. పాలవెల్లికి కట్టిన తోరణం అంతా కూడా గంధం కుంకుమతో అలంకరించేశాం. ముందుగా ఎప్పుడైనా సరే మనం నిత్యం ఇంట్లో పూజ చేసుకునే పూజా మందిరం దగ్గర పూజ చేసుకున్న తర్వాత మాత్రమే తర్వాత పక్కన పీఠం పెట్టుకున్నా పందిరి పెట్టుకున్నా అక్కడ పూజ చేసుకోవాలి. నిత్యం పూజ చేసుకునే పూజా మందిరం దగ్గర పూజ అయిపోయిన తర్వాత మండపంలో పూజ చేసుకోవడం కోసం పీటని పసుపు కుంకుమతో అలంకరించేసి మండపంలో పెట్టేసి దాని మీద తమలపాకులను పెట్టేసి గంధం కుంకుమతో అలంకరించేసి బియ్యం వంచేసి దానిలో పసుపు గంధం కుంకుమ పెట్టేసి కాయిన్ పెట్టేసి పసుపుతో తయారు చేసిన గణపతిని తయారు చేసేసుకున్నాం అనమాట ముందుగా. అలాగే స్వామికి గొడుగు కావాలి కదా, గొడుగు చూసారా ఎంత అందంగా ఉందో, గుడిలాగే ఉంది ఈ గొడుగు అయితే చూడటానికి. గంటలు అలాగే గోపురం వచ్చి ఆ పైన గణపతి ఉన్నారు. ఇప్పుడు మన రాజాదిరాజ హీరో గణపతి వచ్చేసారనమాట. పీఠం మీద కూర్చోపెట్టేసాం. మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని రక్షించండి. పసుపుతో చేసిన గణపతిని మట్టి గణపతిని కూర్చోబెట్టి పీఠం మీద అటు ఇటు ఏనుగులు కూడా పెట్టేశాము. అలాగే వినాయకుని పూజ కూడా మొదలు పెట్టేశామన్నమాట.
వినాయకుని పూజకి ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు కూడా ఉన్నట్లే ప్రతీకలు అని ఎందుకు చెప్తామంటే, సృష్టి అంటే భూమి, మనం పూజించే మట్టి ప్రతిమ భూమిని సూచిస్తుంది. స్థితి అంటే జీవం, మనం పూజించే పత్రి 21 రకాల ఆకులన్నీ కూడా స్థితిని సూచిస్తుంది. లయం అంటే ఆకాశం, మనం పూజించే పాలవెల్లి అంతా కూడా లయాన్ని సూచిస్తుంది. వినాయకుని పూజలో వాడే పత్రి కూడా మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాల్ని కలిగిస్తుంది అనమాట. ఎందుకంటే వినాయక చవితి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వస్తుంది. అంటే మనకి వర్షాలు ఎక్కువగా పడే సీజన్ అన్నమాట. ఇలా వర్షాలు పడటం వల్ల ఈ సీజన్ లో అందరికీ జలుబులు, దగ్గులు, ఆస్మాలు, జ్వరాలు అలాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయన్నమాట. ఇలా 21 రకాల పత్రిని ఉపయోగించి పూజ చేయటం వల్ల 21 రకాల పత్రిలో ఆయుర్వేద పరంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అంతేకాకుండా ఇవి ఇంట్లో ఉండే క్రిమికీటకాదులన్నింటినీ నశింపజేసి అందరికీ ఆరోగ్యాన్ని మంచిగా ప్రసాదిస్తూ ఉంటాయి. వాటి నుంచి వెలువడే వాసన ద్వారా, ఆ వాసనని మనం పీల్చుకోవడం ద్వారా మనకి ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలా మనం చేసుకునే ప్రతి పండుగ వెనక ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి. అమ్మ వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. అవన్నీ కూడా వినాయకునికి నివేదనగా సమర్పించేశాము.
అలయ్యా ఉండ్రాళ్ళయ్యా నీ అండా దండ ఉండాలయ్యా, పిండి వంటలారగించి తండ్రి వలె
ఆరగింపు అయిపోయింది. మరి ఇప్పుడు గణపయ్యకి హారతి ఇచ్చేద్దామా? చూసారా మీరు కూడా.
करता दुःख हरता वार्ता विघ्नाची, दुर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उची शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव.
వినాయకుని ముందు గుంజీలు ఎందుకు తీస్తారు తెలుసా? ఒకసారి విష్ణుమూర్తి కైలాసంకి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి తన చక్రాన్ని పక్కన పెడితే గణేశుడు దాన్ని తీసుకుని తినేస్తాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి నా చక్రం ఎక్కడా అని ఎత్తుక్కుంటూ ఉంటే గణేశుడు చూసి మామయ్య ఏమైంది అని అంటే, అప్పుడు విష్ణుమూర్తి గణేశునితో నా చక్రం కనిపించడం లేదు గణేశ అని చెప్తారనమాట. అప్పుడు గణేశుడు విష్ణుమూర్తితో ఆ చక్రాన్ని నేను తినేశానుగా అంటారనమాట. అప్పుడు విష్ణుమూర్తి తన గణేశునిలో ఉన్న చక్రాన్ని బయటికి తీసుకురావడం కోసం గుంజీలు తీస్తాడు. అలా వింతగా తీస్తున్న గుంజీలను చూసి గణేశుడు ఎంతో సంతోషంతో నవ్వుతూ ఉంటాడనమాట. అప్పుడు నవ్వేటప్పుడు తన పొట్టలో ఉన్న చక్రము తొండంలో నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా గణేశుడిని సంతోష పెట్టడం కోసం, ఆయన ఆనందపరచడం కోసం గుంజీలు తీస్తూ ఉంటారు. వినాయకుడికి నిమజ్జనం ఎందుకు చేస్తారో తెలుసా? వేదవ్యాసుడు వినాయకుడికి చతుర్థి నాడు మహాభారతం చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు వినాయకుడు రాస్తూ ఉంటారు. అలా 10 రోజుల పాటు రాస్తూ ఉండగా వినాయకుడి శరీరం చాలా వేడెక్కిపోతుంది. అందుకు వేదవ్యాసుడు దగ్గరలో ఉన్న నది దగ్గరికి వినాయకుడిని తీసుకెళ్లి నదిలో ముంచి లేపుతారనమాట. అప్పుడు వినాయకుని శరీరం చల్లబడిపోతుంది. ఆ సంతోషంతో వినాయకుడు Chaturthi నుంచి 10 రోజులు పూజ చేసి 11వ రోజు స్నానం చేపిస్తారో వారికి ఎటువంటి బాధలు లేకుండా సంతోషాన్ని అందిస్తాను అనే వరాన్ని అందిస్తారు. వినాయకుని నిమజ్జనం వెనుక మరొక కారణం కూడా ఉంది. అప్పట్లో వినాయకుని విగ్రహాలు మట్టితో మాత్రమే తయారు చేసేవాళ్ళు. అలాగే భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది. అంతేకాకుండా మనకి వర్షాలు కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. ఈ వర్షాల వలన నదుల్లో, చెరువుల్లో వరద తీవ్రత ఎక్కువ ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మట్టితో చేసిన గణపతిని నీటిలో నిమజ్జనం చేయటం వల్ల ఈ మట్టి గణపతి తొందరగా కరిగిపోయి నదుల్లో, చెరువుల్లో ఏర్పడిన వరద తీవ్రతని తగ్గించేస్తుంది. అంతేకాకుండా నదుల్లో, చెరువుల్లో ఉండే జీవరాశులకి ఎటువంటి హానికరంగా కలిగించకుండా ఉంటుందన్నమాట. అలా మనం కూడా మట్టి గణపతిని పూజించి మన పర్యావరణాన్ని, మన భవిష్యత్తుని, మన భావితరాలకి మంచిగా అందిద్దాం. మట్టితో చేసిన గణపతిని పూజిద్దాం, మన పర్యావరణాన్ని పరిరక్షించుకుందాము. క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావయ్యా ఓ బొజ్జ గణపయ్య. మరి ఇదే ఉత్సాహంతో ఇప్పటి వరకు చూసారు కదా వీడియో, అదే విధంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సరే మరి ఉంటాను, tata, bye, see you, next వీడియోలో కలుద్దాం.
सर्वकार्येषु सर्वदा।